కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. జై తెలంగాణ, జై తెలంగాణ. మీరు కూర్చోండి. తెలంగాణ. సంజయ్ కూర్చోండి. కాంగ్రెస్ పాలన, కూర్చోండి, కూర్చోండి. కాంగ్రెస్ పాలన.
అందరూ కూడా గట్టిగా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది కాబట్టి మనం అందరం గట్టిగా నిలబడదాం. కల్లాల దగ్గర ఆ రోజు కేసీఆర్ గారు కరోనా ఉన్నప్పుడు కల్లాల దగ్గర పోయి పంటలు కొన్న సందర్భం మన రైతులందరికీ తెలుసు. రైతుల్ని కడుపులో పెట్టి కాపాడుకుంది బీఆర్ఎస్ పార్టీ అని ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా కూడా తెలుసు. 3 కోట్ల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించిన ఘనత మన తెలంగాణ రైతాంగంది. అట్లాంటిది రోజు దొడ్డోట్లు ఏవైతే ఉన్నాయో దొడ్డోట్లకు కూడా బోనస్ 500 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రోజు మనము ఈ ధర్నా పూనుకున్నాం. ఎక్కడైనా కల్లాలలో ఉన్నా కూడా, లేదంటే మన సింగిల్ విండో చైర్మన్స్ ఎక్కడ ఉన్నారో వాళ్ళు కొంటున్న దగ్గర కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా మనం ఇచ్చేటట్టు పోరాటం చేయాలి. ఆ విధంగా ఇచ్చేంత వరకు వదిలిపెట్టొద్దని మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
రాజ్యం దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కాంగ్రెస్ వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. Congress, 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 Congress down down, CM down down, CM down down. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. CM down down, CM down down, CM down down, CM down down, CM down down. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన.